ఆ! సో, హాయ్, నేను swathi Naidu. అండ్ కుర్చీ తాత గురించి అందరికీ తెలిసిందే కదా! సో, ఎలా అంటే ఆయనకి షెల్టర్ లేదు, ఉండడానికి ఏమీ లేదు. అండ్ రోడ్స్ మీద బెగ్గింగ్ చేసుకుంటూ, అంటే ఛానెల్స్ వాళ్ళు కృష్ణకాంత్ పార్క్ దగ్గర కూడా తనతో టీ వీడియోస్ తీసుకుంటున్నారు. కానీ ఎవరు మనీ ఇచ్చింది అట్లా కూడా ఏం లేదు. సో, అలాంటి పర్సన్‌కి వైజాగ్ satya ఎట్లా అంటే షెల్టర్ ఇచ్చి, ఫుడ్ ఇచ్చి, తనకి బాగా చూసుకుంటూ ఇలా చాలా హెల్ప్‌ఫుల్‌గా ఉన్నాడు. అయితే ఏంటంటే తాతేమో సత్యకి ఆపోజిట్‌గా మాట్లాడుతున్నాడనమాట. సో, సత్యకి ఆపోజిట్‌గా మాట్లాడుతున్నాడు. అండ్ చాలా బ్యాడ్‌గా మాట్లాడుతూ వీడియోస్ చేస్తున్నాడు. ఏంటిది అంటే ఛానెల్స్ వాళ్ళు నాకు మందు తాగిపిచ్చి ఇలా మాట్లాడిపిస్తున్నారు అంటున్నాడు. ఒక్కసారి, రెండు సార్లు ఎవ్రీ టైమ్ అలాగే చేస్తున్నాడు. ఆహ్, సో, ఈ విధంగా చేస్తున్నాడనమాట. ఇంకా అలా చేస్తున్న తర్వాతకి చూసి చూసి ఇంకా సత్య ఏంటంటే పోలీస్ కంప్లెయింట్ ఇచ్చాడు. ఇంక అప్పుడు నేను కూడా సపోర్ట్‌గా ఉన్నాను సత్యకి. ఆహ్, అప్పుడు తాత ఏంటంటే నన్ను చూసి ఇది అన్యాయం swathi Naidu, నువ్వు కూడా అతనికే సపోర్ట్ చేస్తున్నావా అనేసి అన్నాడు. అది మ్యాటర్ జరిగింది. ఆహ్, అంటే తాత చాలా మందిని తిట్టాడు. మనందరికీ తెలుసు కేసీఆర్, కేటీఆర్ ఎవ్రీబడి అందరు పెద్ద పెద్దోళ్ళందరికీ తిట్టాడు. సో, సత్యాన్ని కూడా బ్యాడ్‌గా మాట్లాడుతున్నాడు. అందుకనే సత్య కంప్లెయింట్ ఇచ్చాడు. అందుకే తాతని పోలీసులు అరెస్ట్ చేశారు. అది మ్యాటర్. ఇంకా పోలీసులు తీసుకెళ్ళి తాతని కుర్చీ మడత పెట్టేశారు.
పాస్పోర్ట్ ఆఫీస్ బేగంపేట.